అందరికీ నమస్కారం. నా పేరు నాగ సిద్ధ డాక్టర్ని. మన ఈ చిన్న వీడియోలో ఈరోజు చాలామందిని ఇబ్బంది పెట్టేటువంటి నిద్ర రాహిత్యం అనేది, నిద్ర సరిగా పట్టడం లేదు అనేక సమస్యల వల్ల. మరి చక్కని నిద్ర కలగజేసి చక్కని ఆరోగ్యాన్ని కలగజేయడానికి మన ఇంట్లోనే తయారు చేసుకోగలిగినటువంటి అద్భుతమైనటువంటి ఒక ఆయుర్వేదిక మూలికలు తయారు చేయడం మందు గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. దీనికి కావాల్సినటువంటి ముడి పదార్థాలు మొత్తం 3 రకాలైన మూలికలు కావాలి. అందులో మొదటిది వచ్చి పచ్చకర్పూరము, ఆ తర్వాత దాల్చిన చెక్క లేదా పట్ట, మూడోది వచ్చి జటామాంసి. ఈ మొత్తం 3 ఏ విధంగా తీసుకోవాలో దీని యొక్క పరిమాణం మోతాదు ఏంటంటే పచ్చకర్పూరం ఒక భాగం, ఆ తర్వాత దాల్చిన చెక్క 2 భాగాలు, ఇది వచ్చి జటామాంసి 3 భాగాలు. అంటే ఇది 10 గ్రాములు పచ్చకర్పూరం తీసుకున్నప్పుడు ఇది 20 గ్రాములు దాల్చిన చెక్క తీసుకుంటాం, 30 గ్రాములు జటామాంసం తీసుకుంటాం. ఇవన్నీ ఒక కాంబినేషన్ తయారు చేసుకుని దీన్ని ఒక చూర్ణం చేసుకుని దీన్ని మనం చక్కగా భద్రపరచుకుని రోజు తేనెతో పడుకున్నప్పుడు ఒక 3 గ్రాముల మోతాదు, 2 గ్రాముల నుంచి 3 గ్రాముల మోతాదుకు మనం తీసుకోగలిగితే ఆ యొక్క చక్కని నిద్ర కలగజేస్తుంది. ఆ యొక్క నిద్ర రహిత సమస్య నుంచి దూరం చేసి చక్కని యొక్క ఆరోగ్యాన్ని కలగజేసి మనిషిని ఒక స్థిరమైనటువంటి, అదేవిధంగా మనిషి మనసు లోపల కలిగించే అనేక రకాల ఒడిదుడుకులు ఆలోచనలు దూరం చేసి చక్కని నిద్ర కలగజేసి మనిషికి చక్కని ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. కాబట్టి దీన్ని తయారు చేసుకుని వాడుకుంటారని మరొకసారి మీకు అందరికీ నమస్కారం.